వచ్చింది.
యాభై ఐదు రోజు గీతామకరందం Bhagavad Gita part fifty five by Arindam Kumar upload చేస్తున్నాను, విని ఆనందించండి.
తర్వాత కెపాసిటీ పెరిగింది. ఉమ్, ఎక్కువగా నిల్వ కూర్చుంటాను. తర్వాత అది కూడా అంతా కూడా చిక్కిపోయి వస్తుంది కావాలి.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులతో, మరియు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ గురుభ్యో నమః. గీతామకరందంలో యాభై ఐదవ రోజు. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం శ్రీ గీతాదేవ్యై నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. ఓం నమో భగవతే వాసుదేవాయ. కాబట్టి శత్రువు యొక్క స్థావరాలు తెలిసిపోయాయి కాబట్టి శత్రువును వధించే కార్యానికి పూనుకోవాలి. ఇప్పుడు జ్ఞాన విజ్ఞానాలను పాడు చేసేటువంటి కామపాపిని ముందుగా మొదటి స్థావరమైన ఇంద్రియాల స్థాయి నుంచి సంహరించడం ప్రారంభించమంటున్నాడు. అందువల్ల నువ్వు ఇంద్రియాలను ముందుగా వశపరుచుకో అంటున్నాడు. ఇంద్రియాలను వశం చేసుకోమని చెప్తున్నాడు అంటే ఇంద్రియ నిగ్రహం మాత్రమే సరిపోదని అర్థం. ముందుగా మొదటి స్థావరాన్ని ధ్వంసం చేసి ఆ తర్వాత మిగిలిన రెండు స్థావరాలను కూడా వశపరచుకోమని దాని అర్థం. ఇంద్రియాలను నియమించడం శత్రువుపై మనం సాధించే మొదటి విజయం. ఇంద్రియాలను జయించడం అంటే ఇంద్రియ విషయాలకు దూరంగా వెళ్ళడం అని కాదు. తద్వారా విషయాలకు తాత్కాలికంగా దూరమైన వాళ్ళం అవుతామే కానీ ఇంద్రియాలను జయించిన వాళ్ళం కాలేము. ఇంద్రియాలను జయించడం అంటే రాగద్వేషాలపై పట్టు సాధించడం అని అర్థం. విషయాసక్తి మనస్సు నుంచి దూరమైతేనే రాగద్వేషాలు అదృశ్యమైపోతాయి. రాగద్వేషాలు లేనప్పుడు కామం మనల్ని కదిలించలేదు, కోరలు తీసిన పాములాగా పడి ఉంటుంది. అందుకే యవ్వనంలో ఉన్నటువంటి సాధువును ఒక స్త్రీ వచ్చి అడుగుతుందట తనను పెళ్లి చేసుకోమని. సాధువు అందుకు అంగీకరించాడట. అప్పుడు ఆమె అంటుందట సాధువుతో, అయ్యా, నేను మీ పైన చెడు ఆలోచనతో నేను మిమ్మల్ని కోరడం లేదయ్యా. మీరు మహామేధావి కదా, మీలాంటి మేధావిని బిడ్డగా పొంది ప్రపంచానికి అందించాలనేటువంటి మహోన్నత ఆశయంతో అడుగుతున్నాను అన్నదట.
ఆమె మాటలను విన్నటువంటి సాధువు అన్నాడట, అమ్మా మీ ఆశయానికి నేను సంతోషపడుతున్నానమ్మా, ఆనందపడుతున్నాను. నాలాంటి బిడ్డ కావాలని మీరు అభిప్రాయపడేటప్పుడు ఇంకా ఆలస్యం ఎందుకమ్మా? మాసాలు సంవత్సరాలు ఎందుకు ఎదురు చూడాల్సిన అవసరం ఏమని చెప్పు. నన్నే బిడ్డగా అంగీకరిస్తే మీ కోరిక ఈ క్షణంలో తీరిపోతుంది కదా అన్నట. ఇదే ఇంద్రియ నిగ్రహం అంటే. ఇది అవగాహన వల్ల ఏర్పడినటువంటి నియమం. ఇది ఇంద్రియాలను నియమించడం అంటే మనం ఇంతకు ముందు చూచినట్లు మనోబుద్ధులను కూడా నియమించడం అని అర్థం. ముందుగా ఇంద్రియాలను నిగ్రహించాలి, ఆ తర్వాత మనోబుద్ధుల్ని కూడా నిగ్రహించాలని అర్థం. ఇంద్రియాలు అన్నప్పుడు అందులో మనోబుద్ధులు కూడా కలిసి ఉంటాయి. ఇంద్రియాలు బాహ్యంలో చరిస్తూ ఉంటాయి కనుక అవి బాహ్యకరణాలు. మనోబుద్ధులు ఆంతర్యంలో ఉంటాయి కాబట్టి అవి అంతఃకరణాలు. ఇంద్రియాలు బాహ్యేంద్రియాలు కాగా మనోబుద్ధులు అంతరేంద్రియాలు. దృశ్యాది విషయాలను నేత్రాది విషయ ఇంద్రియాలు గ్రహిస్తే విషయ సంయోగం వల్ల కలిగేటువంటి సుఖ సుఖ దుఃఖాలను, జయాపజయాలను, మానవమానాలను మనోబుద్ధులు గ్రహిస్తాయట. కామం అనేది నిజానికి అది మహాపాపి. ఇంతకుముందే మనం ముప్పై ఏడు శ్లోకంలో విన్నాం ఆ విషయం లోపల. ఎందుకు మహాపాపిగా దీన్ని చూపించారు భగవానుడు అనే విషయం ఆలోచిస్తే, ఆస్తుల్ని నాశనం చేస్తే తిరిగి పొందవచ్చు, ప్రయత్నించి సాధించుకోవచ్చు. జ్ఞాన విజ్ఞానాలు పాడైతే వాటిని తిరిగి సాధించుకోవడం అనేది, సంపాదించుకోవడం సులభం సాధ్యం కాదు. సంవత్సరాల తరబడి శ్రమించి సాధించుకున్నటువంటి జ్ఞాన విజ్ఞానాలను కామం క్షణంలో పాడు చేస్తుంది. అందుకే కామాన్ని మహాపాపిగా గీతాచార్యుడు వర్ణన చేశాడు. ఇంద్రియాలను మొదట నిగ్రహించి ఆ తర్వాత మనోబుద్ధులను నియమించి శత్రువు యొక్క స్థావరత్రయాన్ని ధ్వంసం చేసి విరోధిపై తిరుగులేని విజయాన్ని సాధించమంటున్నాడు విజయసారథి ఇక్కడ. కాబట్టి మనస్సును జయించిన వాడు మహినే జయించగలడు. కనుక ముందుగా ఇంద్రియాలను జయించి ఆ తర్వాత అజ్ఞానాన్ని జయించాలి. దేహేంద్రియ మనోబుద్ధులన్నీ ఇంద్రియాలే కాబట్టి అవన్నీ కరణలే కరణాలే కాబట్టి ముందుగా మనోజయం జరిగిపోవాలి. ఆ తర్వాత అన్ని విజయ పరంపరలే. ఎందుకంటే శాస్త్రం ఒక అందమైన ఉపమానాన్ని అందించింది. ఎందుకు ముందుగా ఇంద్రియ జయంగా జరగాలి, ఎందుకు ముందుగా మనస్సు జయించాలి అంటే దానికి అనేక రకాల కారణాలు కూడా చెప్తుంటారు మనకనమాట. కాబట్టి సాధకుడు ఇంద్రియ మనోబుద్ధుల్ని నియమించే ప్రయత్నంలో ముందుగా ఇంద్రియాలను నిగ్రహించాలి. ఎందుకంటే విషయాలకు ఇంద్రియాలు దగ్గరగా ఉన్నాయి. పైగా ఏ క్షణాన్నైనా అవి విషయ జల జలాలలోకి జారిపోవచ్చు. కాబట్టి కామం అనేటువంటి మహాపాపిని వధించాలని అభిలషించేటువంటి వారు ఇంద్రియ మనోబుద్ధుల్ని అవశ్యం నిగ్రహించాలని గుర్తు చేస్తున్నాడు. కామం యొక్క స్థావరాలను, ఆశ్రయ స్థానాలను తెలిపి మహాపాపి అయినటువంటి కామాన్ని త్యజించమన్నాడు. బాగుంది. అయితే దేనిని ఆధారం చేసుకుని కామ విరోధం త్యజించాలి? ఆ విషయం మనకు నలభై రెండో శ్లోకంలో చెప్తున్నాం మనకు. ఇంద్రియాణి పరాణ్యాహు ఇంద్రియేభ్యః పరం మనః మనసస్తు పరా బుద్ధి యో యః బుద్ధే పరతస్తు నస బుద్ధే పరతస్తు సహ. దేహము కంటే ఇంద్రియాలు గొప్పవని అంటున్నారు. ఇంద్రియాల కంటే మనసు గొప్పదని చెప్తారు. మనసు కంటే బుద్ధి గొప్పదని అంటారు. బుద్ధి కంటే పైనున్నది ఎవరో అదే ఆత్మ అని చెప్తారు. ఈ విషయం ఇక్కడ మనకు ఆత్మ విషయాన్ని ఇక్కడ ప్రస్తావన చేస్తున్నాడు భగవంతుడు. దేహం కంటే ఇంద్రియాలు ఉత్కృష్టాలే, ఇంద్రియాల కంటే మనసు ఉత్కృష్టమే, మనసు కంటే బుద్ధి ఉత్కృష్టము అంటూ తరతమ భేదాలు వివరిస్తూ చివరిగా అన్నిటికంటే ఉత్కృష్టమైనది ఏది అంటే ఆత్మ అనే విషయాన్ని స్పష్టం చేస్తున్నాడు మనకు ఈ శ్లోకంలో పడ్డాడు. చెప్తూ అంటున్నాడు. ఇక చివరి ఈ యొక్క అధ్యాయం లోపట మనకు చివరి శ్లోకంలో నలభై మూడో శ్లోకంలో చెప్తున్నాడు, కామాన్ని జయించి ఆప్తకాముడవై జీవించు అని చెప్పేసి ఆగ్రహిస్తూ ఆశీర్వాదనాలు చెప్తున్నాడు స్వామి భగవానుడు అర్జునుడికి అని చెప్పేసి. ఏవం బుద్ధే పరం బుద్ధ్యా సంస్థాత్మానమాత్మనం జహి శత్రుం మహాబాహో కామరూపం దురాసదం. అర్జున, ఈ విధంగా ఆత్మను బుద్ధి కంటే కూడా శ్రేష్టమైన దానిగా తెలుసుకో. బుద్ధి చేత మనస్సును నిగ్రహించు. ఈ కామశత్రువును జయించుట సుసాధ్యం కాదు, దాన్ని ఎలాగైనా జయించు అని చెప్తున్నాడు. ప్రతి మానవుడు కూడా జయించవలసిన కామాన్ని శత్రువుగా అభివర్ణిస్తూ అజేయమైనటువంటి శత్రువుపై విజయాన్ని సాధించి ఆత్మ సామ్రాజ్యాన్ని అధిరోహించమని చెప్పేసి ఆదేశిస్తూ ఈ యొక్క మూడవ అధ్యాయాన్ని కర్మయోగాన్ని భగవానుడు సమాప్తి చేస్తున్నాడు. బుద్ధికి ఉన్నతంగా అతీతంగా పరమాత్మ యొక్క స్వరూపం ఉంది. అదే బుద్ధికి చేతనత్వాన్ని ప్రసాదిస్తూ ఉంది. బుద్ధికి అధోముఖంగా మనసు చరిస్తూ ఉంది. మనసు బుద్ధిని అధోముఖంగా ఇంద్రియాల వైపు ఈడ్చి విషయ ప్రపంచంలో వ్యవహరింపచేస్తూ ఉంది. కాబట్టి బుద్ధి కంటే పరమైనటువంటి ఆత్మను తెలుసుకోవాలి అంటే బుద్ధి చేత మనసును నిగ్రహించి కామరూప శత్రువును అంతం చేయాలి అని చెప్పేసి. శత్రువు ఎంత గొప్పవాడైనా కంటి కనిపిస్తూ ఉంటే, అర్థమవుతుంటే పోరాడి జయించవచ్చు. కానీ కామశత్రువు కనిపించదు, అర్థం కాడు, ఏ రూపంలో ఉంటాడో చెప్పలేము. ఒకసారి కనిపించినట్లు మరోసారి కనిపించడు. అందుకే దురాసదం, జయింపశక్యము కాని అంటున్నాడు భగవానుడు. ఎవరిని గూర్చి తెలుసుకోవడం కష్టంతో కూడిన కార్యమో అదే కామశత్రువు. కామ విశేషాలు అంత సులభంగా అర్థం కావు.
కామం దురాసదం కాబట్టి ఏ రూపంలో అయినా గోచరించవచ్చు. అది క్రోధ రూపంలో కనిపించేది కామమే, అంతేకాదు లోభ రూపంలో గోచరించేది, మోహ రూపంలో విపించేది, మాత్సర్యంగా వికటించేది అంతా కూడా కామమనే విషయం స్పష్టం. సాధారణంగా శత్రువు బయట ఉంటాడు కాబట్టి ప్రయత్నం జయించవచ్చు. కానీ ఈ కామశత్రువు బయట ఉండేవాడు కాదు, లోపల ఉండేవాడు. కాబట్టి మన ప్రయత్నాలు విఫలమవుతూ ఉంటాయి. ఒక దశలో జయించడం సాధ్యం కాదేమనే నిరాశ కూడా కలుగుతూ ఉంటుంది. వివేకం లోపించడమే ఈ విధమైన నైరాశ్యానికి కారణం. వివేకమైనటువంటి బుద్ధిని ప్రయోగించలేకపోవడమే కామాన్ని జయించలేకపోవడమే ప్రధాన ప్రతిబంధకం. అందుకే మనస్సును వివేక బుద్ధి చేత చక్కగా స్తంభింపచేసి కామశత్రువును జయించమంటున్నాడు. ఈ సందర్భంలో అర్జునుడు ఏమంటున్నాడంటే మహాబాహు అని సంబోధించాడు. ఇక్కడ మహాబాహు అంటే గొప్ప బాహువులు కలవాడా అని అర్థం. గొప్పదైన బాహుబలంతో శత్రువును సంహరించేవాడా అని భావం. బాహ్య శత్రువుని బాహుబలంతో జయించినట్లే అంతఃశత్రువును బుద్ధిబలంతో జయించాలి, భావబలంతో జయించాలి, వివేక వైరాగ్యాదులతో శస్త్రాలతో ఖండించాలి, అవగాహన కవచాన్ని సదా ధరించి పోరాడాలి. అప్పుడు శత్రువు ఏ రూపంలో వచ్చినా జయించడం సాధ్యమవుతుంది. కామరూపాలు ఆ తర్వాత మనిషిని కదిలించలేవు. బుద్ధిలో వివేక బలం పుష్కలంగా ఉండాలి. అప్పుడే ఊర్ధ్వంగా పయాణి పయనించి ఆత్మను తెలుసుకోగలుగుతుంది. అలాగే అధోముఖంగా విజృంభిస్తున్నటువంటి ఇంద్రియ మనస్సుల్ని నియమించగలుగుతుంది. వివేక బలం లేని నీరస మందమతులు కామశత్రువును జయించి ఆత్మ సామ్రాజ్యాన్ని ఛేదించుకోలేరు అని చెప్పేసి స్పష్టమైపోయింది. ఇక్కడ ప్రయత్నశీలుడు పతనమిరుడు అనేటువంటి ఆరో ఆర్యోక్తి ఉంది కాబట్టి పురుషార్థ నిశ్చయం స్థిరంగా ఉండి బుద్ధిలో వివేకం విరబూస్తే కామాన్ని జయించడం దుస్సాధ్యం కానే కాదు. మరీ అంత అసాధ్యమైతే మన పూర్వీకులు ఎలా జయించగలిగారు? జయించడం దుస్సాధ్యమే అయితే జయించు అని కృష్ణుడు ఎందుకు ఆదేశిస్తాడు? అవగాహన కలవారికి ఏది అసాధ్యం కాదు. కామం వాస్తవానికి మిత్రుడు కాదు, శత్రువు కాదు. కామం మిత్రుడైతే మనల్ని దుఃఖానికి ఎందుకు గురి చేస్తుంది? కామం శత్రువు అయితే ఆత్మజ్ఞానేచ్ఛను ఎలా కలిగిస్తుంది? నిజం చెప్పాలంటే ప్రపంచంలో కూడా ఎవ్వరూ ఎవరికి శత్రువుగా లేరు, అలాగే మిత్రుడుగానూ లేరు. మనం ఏర్పరచుకునే సంబంధాలను బట్టే శత్రువులు మిత్రులు తయారుగా అవుతుంటారు. మిత్రులను తయారు చేసుకోవచ్చు, శత్రువులు లేకుండా చేసుకోవచ్చు. అంతా మన ప్రవర్తనపై ఆధారపడి ఉంది. మన అవగాహన వృద్ధికి చెందే కొద్దీ శత్రువులు మనకు తగ్గుతూ ఉంటారు, మిత్రులు మాత్రం పెరుగుతూ ఉంటారనే విషయం ఎంత చక్కటి విషయం ఇక్కడ చూపిస్తున్నాడు స్వామి. భయంకరమైనటువంటి పులుల్ని లొంగ తీసుకుని స్వారీ చేసేవారు ఉన్నారు, విషసర్పాల్ని చేతుల్లో పట్టుకొని ఆడించేవారు ఉన్నారు. వివేకం ఉన్నంతగా ఉన్నతంగా పయనిస్తే కామాన్ని జయించడం కూడా దుస్సాధ్యం కాదు. అందువల్లనే వివేక బుద్ధి చేత మనస్సును స్తంభింపచేసి కామశత్రువును జయించాలని అభిలషించేటువంటి సాధకుడు బుద్ధి కంటే ప్రకృష్టమైనటువంటి ఆత్మను తెలుసుకోవాలి అంటున్నాడు ఇక్కడ. ఆత్మ నిత్యం, ఆత్మ శుద్ధం, ఆత్మ బుద్ధం, ఆత్మ ముక్తం. బుద్ధికి పరమైనటువంటి ఈ ఆత్మను తెలుసుకున్నటువంటి బుద్ధి జ్ఞానంతో శోభిస్తుంది, ఆత్మ జ్ఞానంతో శోభిస్తుంది. బుద్ధిలో కలిగేటువంటి జ్ఞానవృత్తి అజ్ఞాన వృత్తి నశింపచేసి కామశత్రువును మట్టు పెడుతుంది. తాను ఆత్మ ఆత్మే అనేటువంటి జ్ఞానం కలిగిన తర్వాత పరిమితమైనటువంటి కామం ఉంటే మాత్రం నష్టమేమో చెప్పండి. పరిమితమైన కామం అనంతాత్మను ఏం చేయగలుగుతుంది? ఆప్తకాముడైనటువంటి జ్ఞాని ప్రత్యేకించి పొందవలసింది ఏముంది? కనుక అతనిలో కోరికలు కలుగుతాయి చెప్పండి. పొందవలసింది లేనప్పుడు కోరికలు కలిగితే మాత్రం నష్టమేముంది? ఆత్మానంద సాగరంలో కోరికలు కూడా అందంగా అలలలాగా లేచి పడుతూ ఉంటాయట. ప్రపంచం అనేది అస్థిరం, చంచలం, కామం దుఃఖహేతు, పరమాత్మ అక్షరం, ఆనంద స్వరూపం. కామరూప సంసారం చంచలమైనది కాబట్టి అక్షర రూపుడైనటువంటి ఆ యొక్క పరమాత్మను తెలుసుకోవాలి అన్నది ఉపనిషత్తు. ఈ విధంగా మనకు కర్మయోగంలో మూడవ అధ్యాయమైనటువంటి కర్మయోగం అనేది మనకు దీంతో మనకు పూర్తయిపోతుంది. దీంట్లో మొత్తం నలభై మూడు శ్లోకాల యొక్క వివరణలో ప్రధానంగా మనకు చివరికి వచ్చింది ఏంటంటే ఆత్మ విషయాన్ని స్పృశించారు ఇక్కడ. కాబట్టి కామాన్ని ఏ విధంగా జయించాలనే విషయంలో కూడా స్పష్టత వచ్చింది. కాబట్టి దానిపైన మనం చాలా జాగ్రత్తగా ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకున్నట్లయితే ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు మనం ముందుకు పోయే అవకాశం మనకు ఉంటుంది. మనకు ఇతి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే కర్మయోగో నామ తృతీయోధ్యాయః. ఈ విధంగా ఉపనిషత్తులు, బ్రహ్మ విద్య, యోగశాస్త్రము, శ్రీకృష్ణార్జున సంవాదం అయినటువంటి శ్రీమద్ భగవద్గీత యందు కర్మయోగం అనేటువంటి మూడవ అధ్యాయము సంపూర్ణము. మనము ప్రతి రోజు కూడా అనుకున్న సమయం పూర్తయిన వెంబడే చివర్లో ఒక శ్లోకం చెప్పుకుంటున్నాం. ఆ శ్లోకం గీతా మహాత్మ్యంలోని శ్లోకాలు అవన్నీ కూడా మనం సమయం దృష్ట్యా రోజు అవన్నీ చెప్పుకోలేం కాబట్టి రోజుకు శ్లోకాన్ని ఆ విధంగా ఆవర్తనం చేస్తూ వస్తున్నాం మనము. ఇప్పటి వరకు ఆవర్తనాలు చాలా జరిగినాయి మనకు. అదేవిధంగా మనం ఒక్కొక్క శ్లోకాన్ని చెప్పుకుంటూ వస్తున్నాం మనం. గీతాశ్రయో అహం తిష్టామి గీతా మే చోత్తమం గుహం గీతా జ్ఞానముపాశ్రిత్య త్రీన్ లోకాన్ పాలయామ్యహం. మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటగిరినాథాయ శ్రీనివాసాయ మంగళం. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయా, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.